ఓం నమ శివాయ నమః. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వసునామ సంవత్సరం మకర రాశి ఫలితాలు మే మాసం. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉత్తరాపాద నక్షత్రము 2, 3, 4 పాదములనగా, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో 8, ఖర్చులో 14, రాజపూజిత 4, అవమానాలు 5. కాబట్టి ధన విద్యా యోగంలో చూసుకుంటే అనుకూలం అనేది అంత పెద్దగా ఏమి లేదు. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటాయి. మరి వీళ్ళు ఎక్కువగా విద్యారంగంలో కూడా మంచి విద్య చదువుకొని పెద్దవాళ్ళ మాట విని గౌరవంగా బతికి అభివృద్ధిగా రావాల్సిన యోగాలు వీళ్ళ పేర్లు కనబడుతున్నాయి. మరి వీళ్ళు బాగానే ఉన్నారు, కానీ వీళ్ళ పక్కన ఉండవలసిన వాళ్ళు వీళ్ళని చెడదింగుతుంటారు. స్నేహం వల్ల కొత్త స్నేహాలు కలవటం, కొత్త స్నేహితుల్ని కలుపుకోవటం, ఆ స్నేహితులతో మనం పోయి వేస్ట్ ఖర్చులు పెట్టుకోవటం, దానివల్ల కొన్ని ఇబ్బందులు పాలు కావటం, ఉండదాన్ని పోగొట్టుకోవటం, పోగొట్టుకున్న తర్వాత దొలాడుకోవటం, ఆ విధంగా కనబడుతుంటుంది. మరి ఆ విధంగా కనబడిన తర్వాత పోయిన తర్వాత దొలాడుకున్నా ప్రయోజనం లేదు కదా. పోకముందే జాగ్రత్త పడాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎటు వెళ్తున్నామో కొన్ని జాగ్రత్తలు మనకు ఉండాలి. మన తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ మనకు చెబుతుంటారు. వాళ్ళు ఎందుకు చెబుతుంటారు? మెయిన్గా మనం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, అభివృద్ధిగా ఉండాలి. ఆడవాళ్ళకి చెప్పాల్సిన మాటలు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి చెప్పాల్సిన మాటలు మగవాళ్ళకి. మరి ఆడవాళ్ళకి కూడా అమ్మ ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి, ఎక్కడ నవ్వాలో అక్కడే నవ్వాలి, ఎక్కడ స్నేహం చేయాలో అక్కడే స్నేహం చేయాలి. అది మితిమించిన స్నేహం ప్రాణానికి మోసం అనేది పెద్దవాళ్ళు మనకు చెబుతుంటారు. అది చెప్పేది మనం ఒక్కొక్కసారి కొంతమంది ఈ చెవులు చెబుతుంటే ఈ చెవు నుంచి వదిలేస్తుంటారు, దాన్ని పెద్దగా పట్టించుకోరు. కాబట్టి పెద్దవాళ్ళ మాట సద్దిమూట అని అంటారు పెద్దవాళ్ళు. ఆ పెద్దవాళ్ళ మాటని మనం గ్రహించుకొని ఆలోచించి ముందడుగు వేస్తే చాలా మంచిది. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఎలాంటి ఇబ్బందులు అనేది లేదు. మంచిగా అభివృద్ధిగా రావాల్సిన యోగం కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో చూస్తే మంచిగా యోగం బాగా కలిసి వస్తుంది. మరి ఉద్యోగదారులకి ప్రమోషన్, మార్పు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయటం, ఇలా జాతక యోగంలో చాలా వరకు ముందుకు వస్తుంది. మరి వ్యాపారదారులకి కొంత చేంజెస్ రాబోతుంది. ఈ నెల 21వ తారీఖు నుంచి మంచి శుభవార్తలు, శుభ విశేషాలు, పెద్ద పెద్ద డెవలప్మెంట్ కావాల్సినవి, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కావటం, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని సమస్యలు సతమతం అయిపోతుంటారు. మరి వీళ్ళకి బంధువులతో కానీ శత్రువులతో కానీ ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ప్రేమ సమస్యలు చూసుకుంటే వీళ్ళకి ఒక అనుకూలంగా లేదు. ప్రేమ అనేది వీళ్ళకి దగ్గరకు వస్తుంది, దూరం అయిపోతుంది, దగ్గరకు వస్తుంది, దూరం అయిపోతుంది. అదే విధంగా ఎవరు ప్రేమించినా, ఎవరు దగ్గర తీసుకున్నా, వీళ్ళు పోయి ఎక్కడ ఏదన్నా పనిలో చేసినా కూడా అక్కడ వీళ్ళ మీద అన్ని లేనిపోయిన సమస్యలు వస్తుంటాయి. వీళ్ళు చాలా కష్టపడుతుంటారు. అక్కడ ఎన్నో విధానాలుగా కష్టపడి ఈ కుటుంబ బాధ్యతలు అంటే ఈపీ మీద వేసుకొని ఆ కంపెనీలో కానీ, వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ చాలా చాలా విధానాలుగా పోరాటం చేస్తుంటారు. ఎంత పోరాటం చేసినా మళ్ళీ వీళ్ళ మీద లేనిపోయిన మచ్చ వస్తుంటుంది ఒకటి. నువ్వు బాగా చేయలేదు, వాళ్ళ మాట విన్నావు, ఎలా మాట విన్నావు, నీ విధానం కరెక్ట్గా లేదు అని లేనిపోయిన సమస్యలు వీళ్ళ మీదకు వస్తుంటాయి. అది ఎందువల్ల అంటే రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. రెండు గ్రహాలు ఘోషించిన దాని వలన సమస్య చాలా దూరంకి వెళ్ళిపోతుంది. ఈ రెండు గ్రహాలు శని కేతువ, శని కేతువుల వలన మైండు, మెమోరీ శక్తి, ధైర్యశక్తి కోల్పోతారు. ఆ ధైర్యశక్తి కోల్పోయినప్పుడు ఎంతలా పనైనా మీరు ఏం చేయలేరు. అందువల్ల మీ మీద ఉండాల్సిన గ్రహాలు పోవాలంటే మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణుని పూజించాలి. ఆ విష్ణు నామం చదివినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ బిగినెస్ చేసినా మీకు చాలా చాలా వరకు కలిసి వస్తుంది, అభివృద్ధి అవుతుంది. ఏ పని అనుకుంటున్నావో ఆ పనిలో మీరు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగంలో చూసుకుంటే రైతులకి కొన్ని సమస్యలతో కొంచెం ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి రైతులకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి రైతులకి వాళ్ళు చేసే పనిలో కానీ వాళ్ళు చేసే విధానంలో కానీ కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు ఏరే వాళ్ళకి భూములు ఇచ్చినా, ఏరే వాళ్ళు భూములు వీళ్ళు తీసుకొని కౌలుతో చేసినా కొన్ని సంఘటనలు రాబోతున్నాయి, కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అలాంటిది వాళ్ళకి ఆ విధంగా ఉండా లేకపోయినా వాతావరణం వల్ల నుంచి కూడా కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఎండ నుంచో, గాలి నుంచో, వర్షం నుంచో, లేదు తుఫానా ప్రాబ్లమ్సో ఇలాంటి వల్ల కొంత అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏది చేసినా ఆలోచించి ఆశతూసి అడిగేయండి. తొందరపాటు అనేది వద్దు. ఏ కార్యక్రమం చేసినా నిదానమే ప్రధానము. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నెన్నో చేయించుకొని వచ్చినా కూడా ఏది కాని పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే నీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏమేమి నడుస్తుంది, మీ భూమిలో ఏమి జరుగుతుంది, మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుంది, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది మీ పేరులో జాతక చక్రం వేసి అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మా దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఆ సమస్య తొలగిపోవాలంటే ఈ కింద ఉన్న నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.